అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి అనంతకోటి వత్తుల నోము. వచ్చేది అనంత చతుర్దశి కదా, ఆ రోజు ఈ అనంతకోటి వత్తుల నోము చేసుకుంటారు. అయితే శ్రీరామ్ కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ అనంతకోటి వత్తుల నోము చేసుకున్నారు. దానికి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ అనంతకోటి వత్తులు ఎలా తయారు చేసుకోవాలి, ఎన్ని తయారు చేసుకోవాలి, అలాగే ఈ వత్తులను ఎప్పుడు ఎక్కడ వెలిగించుకోవాలి, ఇంకా చేయవలసిన దానం ఏమిటి, ఇంకా ఈ ఒత్తులలో పెట్టవలసిన వస్తువులు ఏమిటి అనే విషయాన్ని వీడియోలో క్లియర్గా వివరిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. భాద్రపద మాస శుక్లపక్షంలో వచ్చే చతుర్దశిని అనంత చతుర్దశి అంటారండి. ఇది వినాయక చవితి అయినాక 11వ రోజు వస్తుంది. వినాయకుడిని కూడా ఆ రోజే నిమజ్జనం చేస్తారు. ఇంకా అనంత చతుర్దశి వ్రతాలు కూడా చేసుకుంటారు ఆ రోజు. ఈ అనంత చతుర్దశి రోజు అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ ఈ అనంత కోటి ఒత్తులను వెలిగించుకుంటారట. ఎన్నో రకాల ఒత్తులను వెలిగిస్తూ ఉంటామండి. 108 ఒత్తులను వెలిగిస్తాము, 365, 1108, లక్ష ఒత్తులు, కోటి ఒత్తులు, ఇలా అనేక రకాలుగా ఒత్తులను వెలిగిస్తూ ఉంటాము. కానీ ఈ అనంత కోటి ఒత్తులను వెలిగిస్తే అవన్నీ వెలిగించినంత పుణ్యఫలం దక్కుతుందంట. ఇంకా అనంతమైన పుణ్యఫలం కోటి రెట్లు దొరుకుతుందని నమ్ముతారు. ఈ అనంత కోటి ఒత్తులను ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకుంటారంటే, నేను ఆల్రెడీ 13 రకాల ఒత్తుల నోము వీడియో అప్లోడ్ చేశానండి. అందులో దారాన్ని ఎలా తీయాలి అనే విషయాన్ని ఆ వీడియోలో చూపించాను. ఆ వీడియో లింక్ కూడా మీ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఒకవేళ దారం తీయడం రాకపోతే దారం కూడా మనకు దొరుకుతుంది కదా, ఆ దారంతో కూడా చేసుకోవచ్చు. ఇలా దారంతో కానీ లేదా దూదితో దారం తీస్తాం కదా, దానితో కానీ ఏదైనా వస్తువుకు ఇలా చుట్టుకోవాలండి. ఒక్కసారి చుట్టుకుంటే 2 పోగులు అవుతుంది కదా, అందులో నుండి ఒక పోగు తీసి ఒక్క ఒత్తి తయారవుతుంది. తర్వాత ఏదైనా ఒక వస్తువుకి ఇలా చుట్టామనుకోండి, ఒక్క చుట్టుకి 2 పోగులు వస్తుంది కదా, ఇది 2 పోగుల ఒత్తి 2 ఒత్తులు తీసుకోవాలండి. 3 సార్లు చుట్టుకుంటే 3 పోగులు అవుతుంది కదా, 3 పోగుల ఒత్తి 3 తీసుకోవాలి. అలాగే 4 పోగుల ఒత్తి 4, 5 పోగుల ఒత్తి 5, 6 పోగుల ఒత్తి 6, 7 పోగుల ఒత్తి 7, 8 పోగుల ఒత్తి 8, ఇలా 108 పోగుల ఒత్తులు 108 తీసుకోవాలండి. ఇలా ఒక్క పోగు ఒక్క ఒత్తి నుండి 108 పోగులు 108 ఒత్తులు తీసుకోవాలండి. దీన్నే అనంత కోటి ఒత్తులు అంటారు. ఇలా అన్నిటినీ విడివిడిగా కట్టలు కట్టి పెట్టుకోవాలండి. 108 పోగులవి 108 కావాలి కదా. ఇలా 108 పోగులు చేసినప్పుడు ఒక్కొక్క కట్ట సపరేట్ పెట్టుకున్నామంటే 108 కట్టలు సపరేట్గా పెట్టుకోవాలి. అలాంటివి 107 పోగులవి 107, 106 పోగులవి 106 కట్టలు, 105 పోగులవి 105 కట్టలు, అలా ఒక్క పోగు నుండి 108 పోగుల వరకు మొత్తం ఒత్తులు కట్ట కట్టి పెట్టుకోవాలి. ఒక పేపర్ మీద రాసుకోండి. రాసుకొని ఎన్ని ఏ రోజు చేసుకున్నాము, ఎన్ని తీసుకున్నాము అని లెక్క పెట్టుకొని చేసుకుంటే ఈ అనంతకోటి ఒత్తులను ఇంట్లోనే సులభంగా తయారు చేసుకోవచ్చండి. లేదు అంటే మనకు ఈ అనంతకోటి ఒత్తులు బయట కూడా దొరుకుతాయండి. దొరికినవి కూడా తెచ్చుకొని ఇలా వెలిగించుకోవచ్చు. ఈ అనంతకోటి ఒత్తులు వెలిగించుకోవడానికి ఇలాంటి పెద్దవి దీపంతలు తీసుకోవాలండి. ఒకటి చిన్నది, ఒకటి పెద్ద దీపంత తీసుకోవాలి. దీనికి ఇక్కడ వనజగారు సున్నమే పెట్టుకున్నారనుకుంటాను, ఎందుకంటే తెల్లగా ఉంది కదా. ఇలాంటి సున్నమైన పసుపైన పెట్టుకోవచ్చండి. పెట్టుకొని దానికి గంధం, కుంకుమ, పసుపు బొట్లు పెట్టాలి. చక్కగా అలంకరించుకోవాలి. ఇలా దీపంతకు పసుపు కానీ సున్నం కానీ పెడతాం కదా, అది మొత్తం ఆరిన తర్వాత లోపల చిన్న దీపంత పెట్టుకోవాలటండి. పెట్టుకున్న తర్వాత ఈ ఒత్తులన్నీ నూనెలో తడుపుతాం కదా, కొన్ని ఒత్తులను వేయాలంట. మధ్య మధ్యలో కర్పూరం పౌడర్ కూడా వేస్తూ ఉండాలట. ఈ ఒత్తుల మధ్యలో ముత్యం పగడం కూడా వేయాలి. ఇంకా బంగారం, వెండి, ఇత్తడి, రాగి ఇవి కొంచెం కొంచెం పిసర్లు కూడా వేయాలట. ఇంకా పట్టుబట్ట కూడా పెట్టాలంట. ఇవన్నీ వేసి మీద ఇంకొన్ని ఒత్తులను వేసుకోవాలి. ఆ ఒత్తులు లేయర్గా వేసేటప్పుడు ఒక్కొక్క లేయర్ మధ్యలో కర్పూరం పౌడర్ కూడా వేస్తూ ఈ ఒత్తులు వేస్తే చక్కగా వెలుగుతాయంటండి. ఇలా అనంత కోటి ఒత్తులను వెలిగించుకోవడానికి ఇలా సిద్ధం చేసి పెట్టుకోవాలండి. శ్రీ గోదా తాయారు రంగనాథ స్వామి దేవస్థానం ఇది మౌలాలీలో ఉంది. ఇక్కడికి శ్రీరామ్ ఫ్యామిలీ వాళ్ళు అందరూ వెళ్ళి కుటుంబ సమేతంగా వెళ్ళి అక్కడే ఈ అనంత కోటి ఒత్తులను వెలిగించుకున్నారటండి. అక్కడికి తీసుకెళ్లవలసిన పూజా సామాగ్రి అండి: స్థాలి, తప్పుకు, ఉద్దరిని, పసుపు, కుంకుమ, అక్షంతలు, కర్పూరం, దీపాల కోసం 2 దీపంతలు, ఒత్తులు, నూనె, అగ్గిపెట్టె ఇవన్నీ కూడా తీసుకోవాలండి. ఇక పూజ దగ్గరికి కావలసిన వస్తువులు పూలు, కొబ్బరికాయలు రెండండి. ఒకటేమో ఒత్తుల దగ్గర కొడతారట, ఇంకొకటి గుడిలో కొట్టడానికి. ఇంకా పండ్లు, ఇంకా మగవాళ్లకు మూటము, కూర్చోవడానికి సాపలు లేకపోతే కుర్చీలు, స్టూల్స్ ఏవైనా తీసుకొని వెళ్ళొచ్చు. ఉదయాన్నే ఈ పూజా సామాగ్రి అంతా తీసుకొని గుడికి వెళ్ళారటండి. ఈ ఒత్తులు వెలిగించుకునేంత వరకు కూడా తినకుండా ఉండాలటండి. అక్కడ గుడిలో ఉండే పూజారి గారికి మన పేర్లు, గోత్రనామాలు అన్నీ చెప్పాలటండి. తర్వాత పూజారి గారు ఈ అనంతకోటి ఒత్తుల నోము గురించి సంబంధించి ఒక కథ ఉంటుందంట. ఆ కథ కూడా అక్కడ వివరిస్తారటండి. ఈ కథ చెప్పడం పూర్తయిన తర్వాత ఈ అనంతకోటి ఒత్తుల దగ్గర పూజ చేసి తర్వాత ఈ కోటి ఒత్తులను వెలిగించుకోవాలట. వెలిగించి కొబ్బరికాయ, దీపం, ధూపం, నైవేద్యం అన్నీ పెట్టాలటండి. ఈ దీపాలను పట్టుకుని గుడి చుట్టూ ప్రదక్షిణ చేయమని చెప్పారంటండి అక్కడున్న పూజారి గారు. ఇలా ఒత్తులు వెలిగించుకోవడం పూర్తయిపోయిన తర్వాత అక్కడున్న బ్రాహ్మణులకు దానం చేయాలండి. దానం చేస్తేనే ఈ అనంతకోటి ఒత్తుల నోము పుణ్యఫలం దక్కుతుందట. తప్పకుండా దానం మాత్రం చేయాలండి. దానం చేయడానికి కావలసినవి ఏంటంటే వెండి దీపంత, వెండి వత్తి, బంగారు వత్తి, ఇంకా బ్రాహ్మణుడికి ఇయ్యడానికి సాహిత్యం అంటే స్వయం పాక దానం అన్నమాట. ఇంకా పూజారి గారికి బట్టలన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే చిన్న టవలన్నా సెల్లనన్నా పెట్టాలటండి. వీటితో పాటు దక్షిణ తాంబూలాలు ఇచ్చి బ్రాహ్మణుల చేత ఆశీర్వాదం తీసుకోవాలటండి. అప్పుడు ఈ అనంత కోటి ఒత్తుల నోము పూర్తి అవుతుందండి. ఈ ఫోటోలో చూపిస్తున్నాను కదండి, వీళ్ళే శ్రీరామ్ కుటుంబ సభ్యులండి. వీళ్ళందరూ కలిసి మౌలాలీలో ఉన్న అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళి ఈ అనంత కోటి ఒత్తుల నోము పూర్తి చేసుకున్నారండి. వనజ గారు మీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఇలా అనంత కోటి ఒత్తుల నోము పూర్తి చేసుకోగలిగారండి. చాలా బాగుందండి. అందరూ కలిసి చక్కగా నోము పూర్తి చేసుకున్నారు. వనజ గారు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ అనంత కోటి ఒత్తుల నోము పూర్తి చేసుకుని ఉంటే ఎలా చేసుకున్నారు, ఎక్కడ వెలిగించుకున్నారు, ఎప్పుడు వెలిగించుకున్నారు అనే విషయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మరో కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను.